సార్ పనులు చేపిస్తారు, అద్దరికలకు వచ్చారు, మీ అవసరం కొద్ది ఏమైనా చేసుకుంటారు.
నిన్న ఏమన్నాడు, చేసి పని చేస్తా అంటే మాకు సార్ అనుమతి ఇచ్చినాడు, ఏం చేసుకుంటారు చేసుకోపోండి అంటున్నాడు.
అంత పంతులతో ఆడుకుంటారు సార్. మాలాంటి వాళ్ళ మీద సార్ కోర్టు పెట్టాల్సింది, రైతుల మీద కాదు.
ఎన్ని మాటలు వచ్చాం సార్ మీకు? మీరు ఏమన్నా న్యాయం చేస్తున్నారు? మళ్ళీ మొన్న ఏమన్నారు? మాకు మూడు రోజులు టైం ఇవ్వండి, మేము పని చేపించుకుంటాము, మళ్ళీ మీకు పరిష్కారం చేస్తానన్నారు. ఏది సార్ పరిష్కారం ఇది?
మూడు సార్లు పని చేసినారు, టైం ఇవ్వమని చెప్పి
ఇది సార్ పరిష్కారం? మేము ఇంత ఇట్లే సావాలా? మేము దీన్ని సావాలని సత్యం కానీ పక్కకైతే పోము. ఏం చేసుకుంటారో చేసుకోండి, చంపండి కాక మేము ఈడ ఉంటాం. మాకు ఎంత ఎఫెక్ట్ ఉందంటే అంత ఎఫెక్ట్ ఉంది. తెలుసు సార్, తెలుసు, ఎందుకు మీరు మీ దగ్గర మీరు చెప్పినట్టు మీ మాట విన్నాం మేము. సరేలే సార్ చేసుకోండి సార్ అని చెప్పి మీకు అవకాశం ఇచ్చినాం. మీరు అవకాశం ఇచ్చారు, మీ మాట విన్నప్పుడు మా బాధ మీరు అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకోకుంటే మేము ఎట్లా బతకాలా? ఏ విధంగా బతకాలా మేము చెప్పండి? మాకు పంటలు రాకపోయా, పనులు రాకపోయా, మేము ఏ ఏ విధంగా బతకాలా? మీరేమో కట్ట పెంచుకుంటా పోతుంటే మేము ఇన్ని సావాలా, ఇట్లా సావాలా, ఎట్లా సార్ ఇది? మీకు అవకాశం ఇచ్చినప్పుడు మాకు కూడా మాకు కూడా న్యాయం జరగాల కదా. జరగకుంటే మేము ఎట్లా బతకాలా సార్?
రెండు రోజులు అంటే రెండు రోజులు అవకాశం ఇచ్చినాము, మళ్ళీ ఒకసారి మూడు రోజులు అంటే అవకాశం.
ఎన్నాళ్ళు సార్?
ఎన్నిసార్లు సార్
మీ కాడికి ఎన్ని మాటలు వచ్చినాము సార్ మేము? మీ కాడికి ఎన్ని మాటలు వచ్చినాము?
ఏ సార్ మేము ఎన్నిసార్లు సార్ మీ దగ్గర మేము మొరపెట్టుకోండి? కాదు, ఎన్నిసార్లు మీ దగ్గర మేము మొరపెట్టుకోండి సార్?
ఎన్నిసార్లు మేము చెప్పుకోవాలి మేము?
ఉన్నటువంటి ఆ తప్పులన్నింటినీ కప్పిపుచ్చుతూ ఈ విధంగా చేయడం శోచనీయమైనటువంటి విషయము. కలెక్టర్ గారు ప్రజలను, ఇక్కడి నాయకులను, సమీప గ్రామాలను కనంకింద కొట్టాల మబ్బుచింతల ప్రజానీకాన్ని పిలిపించి ఇక్కడ దీనివల్ల వాళ్ళకు ఏమి ఇబ్బందులు జరుగుతున్నాయి అన్నటువంటి విషయం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా కేకే కొట్టాల గ్రామాన్ని పూర్తిగా ఈ ఈ పాష కాలకూట విషం నుంచి కాపాడేటందుకు వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి ఆర్ఆర్ ప్యాకేజీ కింద నష్టపరిహారం చెల్లించి వారికి పునరావాస ప్యాకేజీ కింద పక్కా గృహాలు నిర్మించడమే కాకుండా ఈ టైల్ పాండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఉన్నటువంటి పొలాలన్నింటినీ, వ్యవసాయ భూములను, వారికి సంబంధించినటువంటి బొబ్బుచింతలపల్లె, కనంకింద కొట్టాల గ్రామాలకు సంబంధించినటువంటి రైతులను పొలాలను అన్నింటినీ తీసుకొని తీసుకొనవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అంతవరకు ఇలాంటి అనుచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే, ప్రజలకు ప్రమాదకరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మేము ఎదురు తిరుగుతూనే ఉంటాము, పోరాటం చేస్తూనే ఉంటాము. పదహైదు రోజుల కిందట గౌరవనీయులు ముఖ్యప్పుడు ఇక్కడి రైతు సోదరులు అంటే కేకే కొట్టాల రైతు సోదరులు వందలాదిగా పోయి ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మీరు నిప్పుల కొంపటిలో ఉన్నారు, విషపు కౌగిలిలో మీరు బంధించబడి ఉన్నారు, మీకు నేను సహాయము చేస్తాను అని వెన్నుతట్టి ప్రోత్సహించడం జరిగింది. ఈ విషయాన్ని చంద్రబాబు గారి నోటీసుకు తీసుకొని తొందరలోనే పోతాము. ఇటువంటి సంఘటనలు ఎప్పుడు జరిగినా పునరావృతమైన మేము ప్రతిఘటిస్తూ ప్రతిఘటిస్తూనే ఉంటామని తెలియజేసుకుంటున్నాను. ఈ అనుచితమైనటువంటి నిర్ణయాన్ని ప్రజల సమక్షంలో ప్రజల కోసం దీన్ని నిర్ద్వందంగా తిరస్కరిస్తున్నాము. ఎందుకంటే నిర్దేశించినటువంటి ఎత్తును యురేనియం యాజమాన్యం వారు ఎప్పుడో కట్టడం జరిగింది. ఈరోజు ఈ టైల్ ప్యాండ్ వల్ల కింద నేలమట్టంలో సరిగా తగు